అందరు అన్న తమ్ముడు అట్లా పిలవకుండా స్టార్టింగ్ నుండి నేను అట్లా నాకు ఒకటి కావాలి, ఇస్తావా? పెళ్లి చేసుకుందాం, మీ మమ్మీ డాడీని నేను అత్త మామ అని పిలుస్తా, మీ అన్నయ్య వాళ్ళని బావ అని పిలుస్తా, మా డాడీని నువ్వు మామయ్య అనొచ్చు, మా చెల్లెళ్ళు నీకు మరదళ్ళు కూడా అవుతారు. అండ్
నేను భజన చేసుకుంటూ కూర్చోవాలా నువ్వు అట్లా వీడియో చేస్తుంటే?
రవిని బయట ఉంచుకుంటా.
సిగ్గులే నడత.
సిగ్గులేదా గిగ్గులేదా అని మాట్లాడను అనుకో, వచ్చి లిప్లోకి ఇస్తా. ఏం లేదు, నువ్వేమన్నా చేసుకోగానే నాకు రవి సెట్ చెయ్యు. నేను రవినప్పుడు రూమ్కి తీసుకుపోతా.
వస్తావా మెత్తని ఓ ముద్దిస్తావా అంటాడే ఈ మాట రోజు రోజు ఇష్టం.
Hey guys, welcome back to our channel Gully Poris FM.
Hello guys, welcome back to the channel Galli Poris FM. So guys, live very అట్లా అందుకే అక్క అలవాట్ల పొరపాటు కదా. మేము నార్మల్గా అక్కకు దెబ్బలు తాకినాయి కదా, ఆ రోజు ఇట్లా పొరలాడతాం కాబట్టి అట్లా పట్టుకొని అవన్నీ.
ఎన్నిసార్లు గుద్దిందో చూడు దెబ్బ.
Water where where
watch
AC AC ఓకే.
AC నుంచి వర్షం కురిపిస్తున్నారు. ఓకే, సో గాయస్ ఇవాళ చూడలేదంటారు, ఏం చేస్తావు అప్పుడు?
last video చూసినారు కదా. సో అంత అంటే గల్లీపోరిస్ ఎఫ్ఎంలో ఫస్ట్ వీడియో కాకుండా సెకండ్ వీడియో రీసెంట్గా కోమలిది అయ్యింది కదా, దానికి మంచిగా
నీకు కూడా బాధ అనిపించింది కానీ
అంటే అందరూ కాదు, కింద కమెంట్స్ అంటున్నారు మౌనికక్క జయక్క నువ్వు కావాలంటే కోమలితో మాట్లాడుకోండి కానీ మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు, వంశీకి నైనికి మధ్యలో వస్తుంది కదా అంటే మొత్తం లేదు లేదు
చెప్పు. ఏ నీకు బాధ అనిపించిందా? నీ గుండెల మీద చెప్పు.
ఓకే. ఆమె పర్సనల్గా నిజంగానే నాకు అనిపించింది ఆ పిల్లకి ఎవరు టేక్ కేర్ చేయకపోతే, ఈవెన్ నేను మంచిగా చూసుకున్నా సరే నాతో కూడా అట్లనే ఉంటుందేమో అని అది క్లారిటీ ఇచ్చిన తర్వాతకి ఇది వీడియో వచ్చింది కాబట్టి నాకు అప్పుడు అర్థమైంది.
అందుకు అట్లా అనిపించింది. ట్రై చేస్తాను కూడా చెప్పినావు.
అండ్ మేము ఆ పిల్లకి అట్లానే సపోర్ట్ చేసి సేమ్ మేము ఎప్పుడైతే ఏ ఫ్యామిలీ మెంబర్ లెక్కున్నామో ఆమెను కూడా అట్లానే చూసుకుంటాం. అండ్ ఇంకొకటి, అంత కొత్త ఛానల్కి అంత వ్యూవర్షిప్ అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు అంత సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి.
చాలా తొందరగా వచ్చింది. Thank you so much. And ఎవరికి ఎన్ని పర్సనల్ గొడవలు ఉన్నా కానీ ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే కొన్ని ఉంటాయి.
ఎండ్ ఆఫ్ the day
గొడవలు అవుతాయి అవును. అసలు యాక్చువల్గా మాకు మాకే అవుతాయి ఫ్రెండ్స్. నాకు నైనికి రోజు అవుతాయి, నాకు జున్ను చేయకైతాయి.
నాకు మౌనికకైతే అవ్వదు, నాకు దీనికైతే రోజుకి 100 సార్లు అవుతుంది. మళ్ళీ సిగ్గులేక
కానీ మళ్ళీ మేము
సింగారి చెంగే చీపు మందే సంధేలకు సాయం.
ఒకటి ఏంటంటే ప్రెజెంట్ వీడియో ఏమిటిది అని అంటే, అక్క నార్మల్గా ఇప్పుడు
సిగ్గి
వీడియో సారీ మన ఎస్ఆర్ ఫ్యామిలీలో అందరినీ అన్నా అని పిలుస్తాం. అందరి
ఒక ఇద్దరు ముగ్గురు పిలవలే.
శ్రీప్రభని తర్వాతకి రిషిని వీళ్ళని పిలవను, ఎందుకంటే ఫస్ట్ నుండి ఫ్రెండ్లీగా మేము అయినాం. తర్వాత తర్వాత అందరు వచ్చినాక అన్న చెల్లి అని చెప్పేసి ఏజ్ బట్టి అట్లా మాట్లాడుకున్నాం. అండ్ నో మ్యాటర్కి వస్తే ఒక పర్సన్ వచ్చాడు రీసెంట్గా, వీడియో కూడా రిలీజ్ అయి ఉంటుంది, రవి అని చెప్పేసి.
ఇప్పుడే ఇంకా రిలీజ్ అయిందో లేదో.
నువ్వు సిగ్గింది పడుతున్నావు.
అంటే అందరు అన్న తమ్ముడు అట్లా పిలవకుండా స్టార్టింగ్ నుండి నేను అట్లా,
వంశీ, అరే వంశీ
ప్లీజ్ పడకురా అట్లా. ఇదేదో తేడాగా ఉందిరా.
సో అందుకే మేమిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పేసి కూడా అనుకున్నాం.
అయిపోయింది బ్రేకప్. బ్రేకప్
నార్మల్గా బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు నాకు ఇస్తారు టీంలో, అక్కలు అన్నారు, అందరూ అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలి అని చెప్పేసి రవిని బెస్ట్ ఫ్రెండ్ లెక్క చేసి.
ఎందుకు కావాలి? ఇప్పుడు వంశీగాడికి బెస్ట్ ఫ్రెండ్ ఉంది అని చెప్పి నీకు కూడా బెస్ట్ ఫ్రెండ్ కావాలా?
అవును మరి అంతే కదా, వంశీని ఒక అమ్మాయికి టేక్ కేర్ చేస్తుందంట.
ఫ్రెండ్స్, కోమలి వంశాన్ని కామెంట్ పెట్టండి.
గైస్ చూడండి, మీరు పెట్టండి నేను చూసుకుంటా.
కోమలి వాడికి ఫ్రెండ్ కాదు, నేను వాడికి ఫ్రెండ్, నేను బెస్ట్.
అట్లనే నేను అట్లనే సిగ్గుపడ్డదానికి చెప్తున్నా యార్.
ఆమె వేరే రకంగా ఫ్రెండ్ అక్క.
ఆమె ఫ్రెండా ఏంటో అడగకండి గైస్, నో కామెంట్స్.
చూసావా, ఫ్రెండ్కే క్లారిటీ లేదు, నాకు క్లారిటీ ఉండాలంట. సో గైజ్ ఆయనకు ఒక బెస్ట్ ఫ్రెండ్ టేక్ కేర్ చేసి అన్ని షేర్ చేసుకొని పట్టుకుంటే రాసుకుంటే ఊ అంటే వచ్చేటోళ్ళు ఉన్నారని అనుకుంటున్నాడు. నేను కూడా అట్లా కాదు, నాకు కూడా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. సో ఇప్పుడు వంశీకి కాల్ చేద్దాం.
చేసి
కాల్ ప్రాంకా
మ్యాటర్ ఇప్పుడు చెప్పను, మీరు చెప్పకు.
ఏ నాకన్నా చెప్పు.
కాల్ నేను మాట్లాడతా, గో విత్ ఫ్లో, నువ్వు కూడా గో.
అయ్యా
ఆహా, ఏం చేస్తావు ఇప్పుడు? రవితోటి మాట్లాడుతున్నానా?
రవితో మాట్లాడతా, ఇంకా నువ్వేం
రవి Set చేయండి డైరెక్ట్. కాల్ ప్రాంక్, కాల్ ప్రాంక్ లా ఉండాలి.
కాల్ ప్రాంక్ చేస్తాను.
సరే, ఇది కాల్ ప్రాంకే, నిజం కాదు.
కాల్ ప్రాంక్ ఫ్రెండ్స్, నిజంగా.
నిజమైతే తోలు తీస్తుంది నేను.
అసలు నేను చెయ్యను అక్క. ఇగో నేను వంశీని
వంశీకి ఫస్ట్ సారీ చెప్పి I love you.
చెప్తా, వంశీని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మోసం చేయదలుచుకోలేదు.
అరే ఇవన్నీ వద్దు.
అండ్ వదులుకోను కూడా. ఏంటంటే వాడు నాకు కాల్పించినప్పుడు నేను కూడా కాల్పియాలి అని ఉంటుంది. నాకు ఎన్ని డేస్ నాకు వాడిని జెలస్ చేయాలన్నా ఏ వద్దులే అని అనిపించేది.
జస్ట్ రివెంజ్ అనమాట, రివెంజ్ ప్రాంక్ ఇది.
కానీ నన్ను అంత మండిపించేటప్పుడు నేను ఎందుకు చేయొద్దు అక్క.
చేసుకోండి మీరు చేసుకోండి, ఏం చేసుకుంటారు?
సో నేను వంశీని చాలా మండిపెట్టిద్దాం అనుకున్నా. సో ఈ వీడియోలోకి వెళ్ళే కన్నా ముందులో ఏంటి అని అంటే, Vamshi I love you so much.
Call చేయమ్మా, చాలాసేపు లాగ్ చేసిన పబ్లిక్ నేను చూడాలన్నా అంటే అట్లా కాదురా, అట్లా
చాలా చెప్పా
సరే మౌనికక్క, సరే మీ కోమల్ని అయితే సపోర్ట్ చేస్తావు, నువ్వెవరికి సపోర్ట్ చేస్తావు?
అరే అట్లా కాదు మళ్ళీ.
అందరు నా వాళ్ళే.
సరే
నా సపోర్ట్ ఎవరికి కావాలో వాళ్ళకి అందరికి నేను సపోర్ట్ చేస్తా.
నైన్ నీ తర్వాత ఎవరైనా గుర్తుపెట్టుకో, లైట్ తీసుకో. అరే మా ఇద్దరు ఫోటో వేసుకోరా.
ఇందాక నా తర్వాత అన్నావు.
చెల్లెలు కాదు ఫ్రెండ్గా నువ్వు ప్రాణం ఇస్తారా నీకోసం.
హలో,
చెప్పు.
ఏం చేస్తున్నావు బంగారం?
ఆ?
ఏం చేస్తున్నావు?
నీకెందుకు?
ఏమిటిది?
నీకెందుకు అంటున్నా?
నాకెందుకా?
సినిమా చూస్తుండు నీకెందుకని.
తిన్నావా?
లేదు, వచ్చి పెడతావా?
నాకు ఒకటి కావాలి, ఇస్తావా?
ఇయ్యను నేను.
ఇవ్వచ్చుగా మరి, కోమలికే ఇస్తావా అన్నీ?
మీ ఫ్రెండ్ అడిగి
నేను కూడా అదే చెప్పడానికి కాల్ చేసిన.
రెడీ ఉంటావు కదా చెప్పడానికి, చెప్పు.
యాక్చువల్గా రీసెంట్గా ఫేవరెట్ లిస్ట్లో ఒకరు యాడ్ అయ్యారనమాట.
నేను
అవుతారు అవుతారు, చాలా మంది ఉన్నారు.
జయక్కరా, జయక్క. తర్వాత బాయ్స్లోనేమో రవి కదా.
బాయ్స్కి నా పేరు
సో ఏంటి అని అంటే నేను వీడియోస్ కానీ అన్నీ కానీ ఏం చేసినా సరే రవితో చేయాలి అని అనుకుంటున్నా.
మంచిది, గుడ్ డెసిషన్, ఎంజాయ్ పండుగ.
గుడ్ డెసిషనా?
అండ్ ఇంకొకటి ఏంటి అంటే నువ్వే సెట్ చేయాలి. ఏమిటిది, ఏం చెప్పాలి?
నీకు ఎట్లా కనిపిస్తున్నాను నేను?
రిలేషన్షిప్ పెట్టుకుందాం అనుకుంటున్నా.
బయటికి తీసుకోపోతాంటేనే వాడిని ఆడిదాకా చేసిన వాడిని.
అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సనల్గా నువ్వు నేను రిలేషన్ ఓకే.
నువ్వు వీడియోలో సెట్ చేయాలి ఫస్ట్, చూసుకో మళ్ళా.
హలో, పెళ్ళి చేసుకుందాం, మీ మమ్మీ డాడీని నేను అత్త మామ అని పిలుస్తా, మీ అన్నయ్య వాళ్ళని బావ అని పిలుస్తా, మా డాడీని నువ్వు మామయ్య అనొచ్చు, మా చెల్లెళ్ళు నీకు మరదళ్ళు కూడా అవుతారు.
ఆ?
అండ్
నేను భజన చేసుకుంటూ కూర్చోవాలా నువ్వు వాళ్ళు వీడియో చేస్తుంటే?
రవిని బయట ఉంచుకుంటా.
ఓహో, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నువ్వు?
ఛీ,
తెలుగురా వీడియోస్ పరంగా రా. అంటే ఇప్పుడు ఎందుకు అంత తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు?
మరి ఉంచుకుంటా అంటే తప్పనా?
డ్రామా డ్రామా.
జయ ఉందా పక్కన?
నేనే ఉన్నా, వింటున్నా నేనే ఆ ఘోరాలన్నీ.
ఎవరు మాట్లాడితే తప్పుగా ఒకసారి అడుగు, ఏమన్నది అది?
ఇదే నేనే షాక్ అయినా. అదే ఏమన్నా తెలుసా, నేను ఇప్పుడు కాల్ చేసి చెప్తా నేను వంశీకి, వాడు యాక్సెప్ట్ చేస్తాడు అంటే వాడు చెయ్యడు అసలుకి, ఇదే అదే అని చెప్పేసి నేను చెప్పిన. నువ్వేమో ఎంజాయ్ నీ ఇష్టం అని చెప్పేసి అంటున్నావు.
అది ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది. అది మొన్ననే అయ్యింది, నువ్వు లేవు కదా, నీకు తెలియదు కాబట్టి నువ్వు అట్లా రియాక్ట్ అవుతున్నావు. దానికి తెలిసి ఏమవుద్ది మళ్ళీ?
ఇగో ఏం తెలిసినా ఎక్కువ మాట్లాడకు రవి, నాకు అలా నాకు
నిన్ను తక్కువ అంచనా వేస్తుందిరా.
నువ్వే ఎక్కువ నాకు అందరికన్నా
మొన్న వాడికి అయ్యింది, సార్ నీకు అవుద్దేమో అని డౌట్ వస్తుంది నాకు.
నువ్వు ఏం చెయ్యలేవు ఎందుకంటావురా?
ఏ
ఒకసారి మౌనికక్క రియాక్షన్ అడుగు ఒకసారి.
మౌనికక్క రియాక్షన్, మౌనికక్క రియాక్షన్ కాదు ఓకే.
అరే నాకు భయమైన వీడియో ఆపేసిన.
ఇక్కడ ఏంది అని అంటే నీకు టేక్ కేర్ చేసే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. నువ్వేమన్నావు అక్కడ? నేను కూడా నీకు కాలిపిద్దామని ప్రాంక్ లెక్క నేను చేసినా కదా, నువ్వు అక్కడ ఏం చేసినావు? సీరియస్గా తీసుకున్నావు. నువ్వు సీరియస్గా కోమలి పేరు తీసినావు. నేను అప్పుడు హర్ట్ అయినా.
సీరియస్ గా కోమలి పేరు తీసుకున్నా అంటే నువ్వు చెప్పాలి అది ప్రాంక్ అని.
నువ్వు చెప్పాలి కాదమ్మా, అర్థమైందా?
మేము ఆల్రెడీ వీడియోలో మేము చెప్పుకున్నాం, చూడదు ఎట్లా రియాక్ట్ అవుతుంది అని మౌనిక పిక్స్ తెలిసేది.
ఇగో నువ్వు నన్ను వదిలేస్తాను అన్నావు మొన్న ఫైట్ అదే రవితో వీడియో చేసినప్పుడేమో నువ్వు గిట్లనే అంటున్నావు. అట్లా చెప్తే కోమలు వచ్చి వాళ్ళతో వచ్చేటోళ్ళు మస్తు మంది ఉర్రు అని అన్నావు. వస్తే నీకు కోమలు అదే మరి నువ్వు పిలిస్తే గర్ల్స్ పిలిస్తే ట్రైన్ల లెక్క ఒకరొకరు ఇకరొకరు వస్తారేమో, కానీ బాయ్స్లో ఆటో లెక్క ఒకరిని పిలిస్తే 10 మంది వస్తారు.
మరి నువ్వు అన్నప్పుడు నేనంటే తప్పు వచ్చిందా?
గో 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 అదిగో అదిగో లోకం అదిగో.
ఎవరినైనా పిలుచుకో, వచ్చినవాడు వచ్చినట్టు పోతూనే ఉంటారు.
అస్సలు ఓరు చూసుకో.
చీప్గా ఆటోలో చేసినవింది.
అట్లా అనకురా, వాళ్ళే వాళ్ళే మనసు మంచి ఉంటది.
నువ్వు పిలుచుకో, నువ్వు పిలుచుకొని ట్రై చేయి, చూపిస్తా నీకు అంటున్నా.
లేదురా నువ్వే మాట్లాడు రవితో.
పిలుచుకొని ట్రై చెయ్యింద్రా, అసలు పిలవాలంటే దాన్ని కొనుక్కాలే.
రమ్మంటుండు కొనుక్కు.
అసలు అది దానికి లీనియన్స్ ఇచ్చిన నేను రోజులు కామ్ గా పాపం పోన్లే చిన్నపిల్ల కదా అని.
అమ్మో నేను చూసినానే వంశ కోపం
వంశీ నువ్వు ఆ రోజు కొట్టినానని చెప్పేసి నేను ఇప్పుడు భయపడాలా?
అది తీసుకుంది.
నాకు అర్థమైతలే.
అవునా?
నీకు కొట్టాలని కాదు, నేను కొడతాను చెప్పినా కాబట్టి వాడి మీద చేసిన, లేకపోతే వాడు నా తమ్ముడు, వాడి మీద వేయను నేను.
ఎందుకు వేస్తావు నువ్వు అంటే నేను కోమలి మీద అట్లానే చేసినా, నువ్వు కూడా మంచిగా కూర్చొని కామ్గా చెప్పాలి.
అది అది నీది వేరు, అది నువ్వు ఆల్రెడీ ఆ పిల్ల తప్పు చేసినా అని ఆ పిల్ల ఒప్పుకుంది, నువ్వు నన్ను అనొద్దు ఆ పిల్ల విషయంలో.
అగో నువ్వు ఇగో రవి కాల్ చేస్తుండు నువ్వు మాట్లాడుతుంటే.
అక్క
నీకు నమ్మకం లేక, నీకు లేక, నీకు సిగ్గు లేక, నమ్మకం పెట్టుకోకుండా అట్లా ఉన్నావు.
ఏ సిగ్గులేదు గిగ్గులేదు మాట్లాడినావు అనుకో, సిగ్గులేదా గిగ్గులేదా అని మాట్లాడినా అనుకో వచ్చి లిప్లోకి ఇస్తా.
లేదా అంటే తమ్ముడికి సిగ్గులేదా అంట, సిగ్గులే నాడట.
నువ్వు ఏం చేసినా వస్తుంది, ఏ అన్ని ఫేకే, అర్థమైపోతుంది.
అక్క కాల్ చేస్తుండు రవి.
అరే రవి కాల్ చేస్తుండ్రా,
వేరే వాళ్ళ ఫోన్.
చేస్తారు చేస్తారు, నువ్వెవరు?
వసే వసే
వస్తే ఎవరు?
రవి కాల్ చేస్తుండు, లేపు మాట్లాడు.
నీ ఫోన్కి చేస్తుండు కదా.
అవును వీడియోలో ఉన్నాను చెప్పే, మెసేజ్ పెట్టు.
ఓకే ఓకే ఓకే.
చెప్పరా నాన్న బుజ్జికండ
వాడు ఈయనే ఉంటాడు, నువ్వు ఏడనో ఉన్నావు చూసుకో మళ్ళా.
చూసుకో మళ్ళా.
వచ్చేసరికి మరి మూతి
ఏమంటారు
ఇప్పుడు ఆపడానికి మీరు కూడా లేరు. వాడు అనవసరంగా వాడి తమ్ముడని మర్చిపోతాను నేను అనవసరంగా.
నీకు తెలుస్తలే కొద్దిసేపట్ల.
వాడేదో వీడియోస్ చేసుకుందాం బతుకుదామని వచ్చిండు వీడికి.
అవునా
మంచి మంచిగా చూసుకో మీ తమ్ముణ్ణి, తిన్నాడో లేడో అడుగాను.
వాడిని అనవసరంగా వాడిని దీంట్లో లాగి దాన్ని ఇచ్చేస్తున్నావు అనవసరంగా.
అక్కడే ఉన్నాడా?
అర్థమైందా
హలో ఓ హలో,
ఏ హలో
నీకేంటి? నీకు వాడికి నేను ఏమన్నా ఇన్ఫార్మర్ నా ఏమన్నా?
తిన్నాడా? ఇంకో మీ తమ్ముడు అవుతాడు, మంచిగా చూసుకో. తినకుంటే ఒకవేళ నాకు చెప్పు, నేను ఆర్డర్ పెడతా.
అరే మీ చెల్లె కూడా ఆడనే ఉంది ఇప్పుడు, నువ్వు ఉన్న దగ్గర మీ చెల్లె కూడా ఉంది కదా, మరి హాయ్ చెప్పు, పలకరించి చెప్పు, తినిపించు.
అరే నాకు
అరే నేను ఆర్డర్ పెడతారా కోమలికి?
అట్లాంటి జెలస్లు పోయినాయి నీ మీద, అర్థమైందా?
ఉంటే కదా ఫస్ట్ నీకు నమ్మకం ఉంటే జలసింది బొంగు అన్ని పోయింటాయి వాడికి.
అన్నీ ఏం లేదు, నువ్వేమన్నా చేసుకోగానే నాకు రవి సెట్ చెయ్యు.
నాకంటే ఇంట్రెస్ట్ కూడా పోయింది నా మీద. బొక్కలేదు.
అరే ఏంద్రా,
నువ్వు బై మిస్టేక్ లో కూడా నాకు కనిపించకే చెప్తున్నా,
సరే ఏంది ఎక్కువ వేస్తున్నావు, ముక్కు పగలగొడతా.
అరే అట్లా మాట్లాడుతుంది ఏంద్రా ఇది?
అర్థమైందా? ఏం చేయలేమే, బరితెగిచ్చేసిర్రు ఇక, ఏం అనలేము ఇక.
వంశీ
నువ్వు అను కోమలేంద్ర తీసుకొస్తా.
నేనేం అన్నా, నాకొద్దు, ఈ అమ్మాయిల పంచాయతీ వద్దు, అమ్మాయిల
నువ్వు అంటే అరే నీ కోమాలు తీసుకొస్తా ఇక్కడికెళ్ళే.
నేను అంటే ఎంతమంది వస్తారు తెలుసా?
సొంత వద్దు.
ఎవరు
చేయని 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 ఏం చేస్తావు చేయని చూద్దాం, నన్ను దాటి ఏం చేస్తారో చూద్దాం అంటున్నా.
రే నువ్వు కొడతావని అందరు భయపడతారు అనుకున్నా, సీక్రెట్ గా చేసుకుంటారా ఏం చేసినా?
పబ్లిక్ లో చెప్తున్నావు నువ్వు సీక్రెట్ అని.
సీక్రెట్ పబ్లిక్ లో ఎందుకు చెప్పినావు?
నెక్స్ట్ టైం అన్ని చేసే.
చేయని జయ చేయని చూద్దాం, ఏం చేస్తావు చూస్తాం.
అదేం చేస్తుందిరా, అడుగు అడుగు కూడా తీసి పెట్టలేదు బయట.
వస్తే ఏం చేస్తావు చేయని చూద్దాం. మాటలే ఏం పనికిరాదు, జయ చేత కాదు ఉత్తదే.
అరే ఎందుకురా అట్లా?
నీకు చేత కాదంటుండు, చేసి చూపి Naini. నేను ఎవరికి సపోర్ట్ చేస్తా
నువ్వేం చేస్తున్నావు? నా ఫ్రెండ్ దాని ఫ్రెండ్ వారే.
అర్థం కావట్లేదా?
నాకు అక్క నీకు ఫ్రెండ్ అర్థమైందా?
మరి అక్క అయ్యండి ఇంకా దాన్ని పీకుండా నువ్వేందే?
సరే కానీ రవి కాకుండా వేరే వాళ్ళైతే ఓకేనా మరి?
నీకు నువ్వు కాకుండా కోమలి కాకుండా ఇంకా వేరే వాళ్ళైతే నీకు ఓకేనా?
ఓకే ఓకే.
తీసుకొస్తాడు అనుకో,
నాకు నీలా సిగ్గు లేదు, సిగ్గుంది నాకు,
నీకైతే సిగ్గులేదా?
నాకు నీలా సిగ్గులేదు, సిగ్గులేదు.
సరే
నాకుంది. అందుకే నేను నాకు ఎవరు వద్దు, నాకు నువ్వే ఉండు, లేకపోతే నువ్వు లేకపోతే ఎవరు వద్దు,
అందుకేనా అందుకేనా అందుకేనా
వాడు ఎంత మనసులో మాట చెప్తున్నా నాకు నువ్వే కావాలి అనేసి, నువ్వేమో అంటు.
అర్థమైందా? ఏడు తీసుకో వాళ్ళకి ఉంటాయి కదా నమ్మకాలు ఉంటే ఈ పాటికి ఎప్పుడో బాగుపడేటోళ్ళు. ఆ ఏడుపులు పెడపప్పులు మనకు ఉండవులే.
పెండమ్మకముడా.
మంచిది ఉంటా.
హలో అరే కాదురా,
అందుకే నీకు అవుతుందని మొన్ననే చెప్పారు.
రెడీ ఉండి బయటకు.
నేను బిజీ ఉన్నా మళ్ళీ చేస్తాను బిడ్డ. ఊరికే పోయి
కాదు ర్యాపిడో బుక్ చేసుకొని రవి ఇటు వస్తా అన్నాడు, మేము చార్మినార్ పోతున్నాం.
నీ ఇష్టం అలా చూసుకో. బై మిస్టేక్ లో కూడా
ఆ రోజు భుజం మీద తిండు, ఇప్పుడు ఏం నడుము.
అవుతుంది అవుతుంది. భుజము ఐసారి వాడి భుజాలు జరుగుతాయి, చేతులే పని చేయవు వానికి.
అరే దీన్ని ఫస్ట్ తనకుండా ఆయన అంటావేంద్రా నువ్వు?
నీకు కోమలి ఏమో వీడియోలో అనొచ్చు, ఉమ్మాలు పెట్టొచ్చు, జస్ట్ నా మీద చెయ్యేస్తే భుజం మీద నువ్వు లేస్తావా?
నీకు చేతనైతే నేను చేసేది నువ్వు చెయ్యి. అది చేసింది నేను వాడు చేసినట్టు నేను ఆ పిల్లతో చేసి ఉంటే నువ్వు నా మీద సీరియస్ అవుతావు కాదు.
సరే మరి రవి ఏం చెయ్యడు ఈసారి, నేనే చేయాలా?
నువ్వు నేను వాడు నీతో చేసి నేను ఆ పిల్లతో చేసి ఉంటే నువ్వు నన్ను చెప్పుతో కూడా నేను పడతా, అర్థమైందా?
అరే
ఇప్పుడు నేను చేసిన అనుకో అట్లా, ఇప్పుడు వీడికే ఏడుస్తున్నావు, ఆ పిల్ల అబద్ధం చెప్పినందుకే ఏడుస్తున్నావు.
మరి ఆమెకి అంత లీనియన్స్ ఇచ్చినావు కదా, అందుకనికే ఆమె చేసింది.
ఇప్పుడు రియల్ గా చేసినా అనుకో చచ్చిపోతావు, చూసుకోమల్లా.
చూసుకో మళ్ళా, నేను కూడా చేస్తా మళ్ళా.
చూసుకుందాం మళ్ళా.
చెయ్యి, చేసేది చెయ్యి, నేను చేసేది చెయ్యకపోతే అడుగు.
వాడు కోమల్కి నీ ముందు వీడియో కాల్ చేస్తాడు, అప్పుడు కాల్ ప్రాంక్ నెక్స్ట్ వాడు వీడియో అప్పుడు
నేను రవినప్పుడు రూమ్కి తీసుకుపోతా.
వస్తావా మెత్తని ఓ ముద్దిస్తావా అంటాడే ఈ మాట రోజు రోజు ఇష్టం.
ఏయ్, ఏం
ఏం
ఏం చేసుకుంటావో
మాట్లాడుతున్నావు?
చెప్పిస్తావు?
చేసుకో.
బాత్రూమ్ కడ ఇస్తావా?
మస్తు
చెప్పు.
చెప్పు.
మాట్లాడేసిన ఇప్పటికే.
ఏంటిదిరా? కట్ చేసి
అయిపోయింది అయిపోయింది.
కట్ చేసింది. సే
ఇదిగో ఇక ఇప్పుడు పోతున్నావు, రాబడి బుక్ చేసుకో ఇప్పుడు పోయి.
కాల్ చేసి ప్రాంక్.
నీకు ప్రాంక్ మాత్రమే చేయమని చెప్పినాం, నువ్వు ఓవర్గా ఎందుకే రూము?
రూమ్కి పోవాలి. ఎందుకు అంత పెద్ద వడ్డు వాడినావు?
మరి వాడు వీడియో కాల్ ఎట్లా చేస్తాడు?
నేను జస్ట్ వీడియో కాల్ అన్నా కదా నేను నీ ముందు.
జస్ట్ అది అన్నది వాడు అన్నాడా?
అయిపోయింది.
కట్ చేసిండు.
సో గైస్, ఎండింగ్ ఇచ్చే తర్వాత
సో గైస్ ఇగో వీళ్ళ కూడా మళ్ళా స్టార్ట్ అవుతుంది. ఎంతెంత వద్దని అనుకుంటే ఇగో ఇదే పెట్టుకుంటుంది.
ఇప్పుడు నేను పోతున్నా. ప్రెసెంట్ అయితే మా చిత్రపురి ఉన్నాం అనమాట. నేను అడిగిపోయినాక వంశీతో మాట్లాడుతూ.
సో గైస్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris FM.
So guys, ఇట్లనే సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ చాలా చాలా మంచి వ్యూవర్షిప్ వచ్చింది. Love you, thank you so much.